హాయ్ అండి అందరికీ. అందరూ ఎలా ఉన్నారండి? ఈ వీడియో అయితే నేను భద్రాచలం వెళ్ళిన రోజుదండి. అంటే నాకు భద్రాచలం వెళ్ళి వచ్చాక అక్కడ నుంచి నాకైతే బాగాలేదండి. అందుకని నేను వీడియోస్ ఏవి అప్లోడ్ చేయలేదనమాట. ఇంకా ఈ రోజు నుంచి అయితే వీడియోస్ అయితే అప్లోడ్ చేస్తానండి. ఇంకా మేమైతే భద్రాచలం అయితే వెళ్ళామని చెప్పాను కదండి, ఆ రోజుదండి ఈ వీడియో అనమాట. ఇంకా భద్రాచలంకి అయితే మేము టికెట్స్ అయితే బుక్ చేసుకున్నాం అనమాట. మా ట్రైన్ అయితే లెవెన్ థర్టీకి అండి. అందుకని మేము ఇంకా ఇంకొక ఫ్యామిలీ అయితే వెళ్తున్నాం అనమాట. టూ ఫ్యామిలీస్ అయితే భద్రాచలం వెళ్తున్నామండి. ఇంకా ఆటో ఎక్కడి నుంచి అయితే బుక్ చేసుకున్నాము. ఆటో బుక్ చేసుకుని ఇంకా రైల్వే స్టేషన్లో అయితే దిగిపోయామండి. ఇంకా దిగిపోయి ఇంకా ట్రైన్ అయితే ఎక్కిపోతున్నాం అనమాట. ఆల్రెడీ బుకింగే కాబట్టి ఇంకా సీట్లు ఎవరి సీట్లలో అయితే కూర్చుని పోయామండి. ఇంకా ట్రైన్ అయితే కదిలిపోయిందనమాట. భద్రాచలం వెళ్ళేసరికల్లా మార్నింగ్ అయితే త్రీ అయిందండి. ఇంకా నాకు చాలా హెడేక్గా ఉందని చెప్తే ఇంకా కాఫీ అయితే నేను తాగుతున్నానండి. ఇంకా కాఫీ తాగేసి ఇంక మేమైతే రూమ్ అయితే తీసుకున్నామండి. రూమ్కి వెళ్ళిపోయి నీట్గా ఫ్రెష్ అప్ అయితే అయిపోయామండి. నీట్గా ఫ్రెష్ అప్ అయిపోయి అక్కడ నుంచి అయితే మేము బోర్డు దగ్గరికి అయితే వెళ్తున్నాం అనమాట. నా వీడియో మీకు నచ్చుంటే మాత్రం ప్లీజ్ అండ్ సపోర్ట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.